డబ్బులు ఒక కోటి రూపాయలు ఇచ్చేయడానికి ఆలోచించను కానీ ఒక పుస్తకం ఇవ్వాలంటే చాలా ఆలోచిస్తాం అంటే పుస్తకాన్ని ఇవ్వాలి అంటే నిజంగా నా సంపదని ఇచ్చేసంటే నా కర్ణుడి కవచకుండాలు ఎలా కోసేస్తే బాధపడుతున్నా తెలియదు కానీ నా పుస్తకం ఇవ్వాలంటే మటుకు చాలా కింద మీద పడిపోతాం ఇవాళ అందుకు ఏంటంటే కొంతమంది అడిగినప్పుడు ఈవెన్ నా పిల్లలు అడిగినప్పుడు కూడా వాళ్ళకి కావాలని ఒక కాపీ కొనిచ్చిస్తాం తప్ప నా పుస్తకాలు ఇవ్వడానికి ఇబ్బంది పడతాం అంత మమకారం నా పుస్తకాలు ఎందుకు ఇంత మమకారం అంటే నా జీవితంలో ఎప్పుడు కూడా పుస్తకాలు అనేది పుస్తక పఠనం లేకపోతే నేను ఏమైపోయావాడి అనిపిస్తుంది నేను ఇంటర్వ్యూని కూడా ఎందుకు మధ్యలో ఆపేశానంటే చదువుకోలేక కాదు మార్క్స్ తెచ్చుకోలేక కాదు ఆ చదివేవాడికి కానీ ఎందుకంటే నేను కోరుకుంటున్న చదువు పుస్తకాల్లో లేదు క్లాస్ రూమ్ లో లేదు అందుకు నేను గారి ప్రేరణతోటింద్రనాథ్ స్కూల్ స్కూల్కి వెళ్ళకుండా ఇంట్లోనే కూర్చొని నేర్చుకున్నారంటే అది నేను కూడా ప్రేరణ తీసుకొని ఆయనలాగే చెట్లు చేమలు మొక్కలు చూస్తాం మా దగ్గరికి అంత లగ్జరీ లేదు పెద్ద ఉద్యానవనాలు లేవు కూడా రెండు రోజా మొక్కలతో కుండీలనే చూస్తాం పుస్తకాలు పెట్టుకొని క్లాస్ పుస్తకాలు పెట్టుకొని రోజో మొక్కలు రోజా పూలు చూస్తూ ఉండిపోయాడు ఎట్లా ఎగ్జామ్స్ ఫెయిల్ అవుతుంది కదా ఖచ్చితంగా చూస్తా